గాజువాక అజీమాబాద్లో మహమ్మద్ ప్రవక్త పుట్టినరోజు సందర్భంగా అంజుమన్ సిరాతున్ నబీ కమిటీ ఆధ్వర్యంలో బార్మీ షరీఫ్ పండుగ జరిగింది. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకుని చిన్నారులకు నాతే కలాం ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం అజీమాబాద్ సున్నీ జామా మసీద్ ఇమాం అయినటువంటి మొహమ్మద్ షాకీర్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ యొక్క నాతే కలాం కాంపిటీషన్కు సుమారు 400 మంది చిన్నారులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అజీమాబాద్లో ఉన్నటువంటి మదర్సాయా గౌసే ఆజంలో చదువుతున్న విద్యార్థులు కూడా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అజీమాబాద్ సున్నీ జామా మసీద్ ముత్వాలి అయినటువంటి మదీనావలి మరియు మాజీ కార్పొరేటర్ మహమ్మద్ రఫీ, హాజీ, అమీర్ సాబ్, అన్సర్ వల్లి, మొహమ్మద్ ఇషాక్, మొహమ్మద్ అక్బర్, కమిటీ సభ్యులు అన్వర్, మున్వర్, బుజ్జి, ఖాదర్ వలీ, ఇమాం, షబ్బీర్, జామీర్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం చిన్నారులకు ప్రోత్సాహకాలు అందించారు.
నబీ పండుగని పునస్కరించుకొని ఈరోజు గాజువాకలో అజీమాబాద్ సున్నీ జామా మసీద్ వద్ద అంజుమన్ సీరత్ నబీ కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజు నాత్య కలాం ప్రోగ్రాము, అలాగే చిన్నపిల్లలు ఏదైతే అరబ్బీ చదువుకున్నారో ఆ మత సూక్తులన్నీ కూడా ఈ రోజు కాంపిటీషన్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా దీంట్లో సుమారు చిన్నారులు ఒక 500 నుండి 600 మంది వరకు పాల్గొనడం జరిగింది. ఇదేంటంటే మహమ్మద్ ప్రవక్త బోధించిన సూక్తులు ఏవైతే ఉన్నాయో ఆ సూక్తులన్నీ ఖురాన్లో ఉన్నవి కూడా అన్ని నేర్చుకొని ఏ విధంగా చదివారు, ఎలాగా వాళ్ళకి తర్ఫీదు ఇచ్చారు మత గురువులని ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ముఖ్యంగా అంజుమన్ సీరతు నబీ కమిటీ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం పెట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమంతో పాటు మరి ఏదైతే భక్తులందరూ వస్తారో వాళ్ళందరికీ సుమారు 10,000 మందికి ఇక్కడ అన్నప్రసాద కార్యక్రమం కూడా పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ అంజుమని సీరతు నబీ కమిటీ ఆధ్వర్యంలోని ఇవే కాకుండా సోషల్ సర్వీస్ కార్యక్రమాలు కూడా, సమాజ సేవ కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుంది. దీంట్లో అన్ని మసీదుల తాలూకా సభ్యులందరూ కూడా పాలు పంచుకుంటారు. అలాగే ఇక్కడ దారుల్ ఉలూమ్ ఇషాక్ నూరియా మదర్సా కమిటీలో ఉన్న చదువుతున్న పిల్లలు, అలాగే ఇలాగా అంజుమనే గౌస్ పార్టీలో ఏరియాలో ఉన్నటువంటి మదర్సా గౌసాజం లో చదువుతున్న పిల్లలు కూడా ఇక్కడికి వచ్చి ఈ రోజు ఇక్కడ చదువు చెప్పడం జరుగుతుంది. అలాగే దీంతో పాటు ఇక్కడ నాట్య కలాం కూడా ఇక్కడ ప్రసంగించడం జరుగుతుంది. దీంట్లో పాల్గొన్నందుకు మేము అందరం కూడా చాలా సంతోషిస్తున్నాం. ఈ పండుగ వాతావరణంలోని అందరూ కూడా సర్వమత సమైక్యతోని పాలు పంచుకొని ఈ పండుగ విజయవంతం చేస్తున్నారని చెప్పి తెలియజేస్తూ, మరి కార్యక్రమంలో పాల్గొన్న ముస్లిం సోదరులందరికీ కూడా, అలాగే అంజుమన్ సీరతున్నబి కమిటీ సభ్యులకు, ఈ ప్రాంతంలో నూరు పార్టీ కమిటీ సభ్యులకు, అలాగే అంజుమన్ గౌస్ పార్టీ సభ్యులకు, అలాగే రజా పార్టీ సభ్యులకు, కేజీఆర్ పార్టీ సభ్యులకు, మదీనా సైడ్ పార్టీ సభ్యులకు, అలాగే గౌసా నౌజవాన్ సొసైటీ వారికి, అలాగే ముఖ్యంగా ఉన్న గాజువాకలో ఉన్న ముస్లిం యూత్కు, అలాగే గౌసా మసీద్ సభ్యులకు, మరి అజిమా సున్ని జామా మసీద్ సభ్యులకు, అలాగే మదీనా మసీద్ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.